Hi friends, welcome to Cook with Prameela. ఈరోజు వీడియోలో ఇంట్లో దోశ పిండి కానీ ఇడ్లీ పిండి కానీ లేనప్పుడు సింపుల్గా ఒక కప్పు బొంబాయి రవ్వతో ఉదయం టిఫిన్లోకి ఇలా ఈజీగా పొంగనాలు అయితే తయారు చేసుకోండి. టేస్ట్ చాలా బాగుంటాయి. ఫ్రెండ్స్, మరి రవ్వతో పొంగనాలు ఎలా తయారు చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేయండి. పొంగనాలు తయారు చేయడం కోసం స్టవ్ మీద కడాయి పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకోవాలి. ఈ పొంగనాలు చేయడం కోసం ఏదైనా ఒక కప్పు తీసుకొని మెజర్ చేసుకోండి. నేనైతే ఇక్కడ ఈ కప్పుతో ఒక కప్పు బొంబాయి రవ్వని వేసుకొని మంట సిమ్లోనే పెట్టుకొని కలుపుకుంటూ దోరగా వేయించుకోవాలి. ఇలా కలుపుకుంటూ ఒక నిమిషం ఈ రవ్వనంతా బాగా వేయించుకోవాలి. ఇలా రవ్వని వేయించుకోవడం వల్ల రవ్వని నానబెట్టుకున్నప్పుడు మెత్తగా కాకుండా రవ్వ రవ్వగా ఉంటుందండి. ఖచ్చితంగా వేయించుకోవాలి. ఇలా రవ్వ అంతా బాగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ రవ్వని ఒక బౌల్లోకి తీసుకుందాము. ఇలా వేయించుకున్న రవ్వ అంతా ఒక బౌల్లోకి తీసుకున్న తర్వాత రవ్వ ఏ కప్పుతో తీసుకుంటామో అదే కప్పుతో ఒక కప్పు మజ్జిగను వేసుకొని ఈ రవ్వలో అంతా బాగా కలిసేటట్లు కలుపుకోవాలి. రవ్వ ఉండలేం లేకోకుండా అంతా బాగా కలిసేటట్లు కలుపుకోవాలి. ఫ్రెండ్స్, గొంతు నొప్పి ఉండటం వల్ల వాయిస్ సరిగ్గా ఇవ్వలేకపోతున్నాను, సరే ఏమనుకోద్దండి. ఇలా రవ్వ అంతా మజ్జిగలో బాగా కలిసేటట్లు కలుపుకున్నాక ఏదైనా ఒక ప్లేట్ మూసి పెట్టుకొని పక్కన పెట్టేసుకుందాము. తర్వాత ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి ఒక పచ్చిమిరపకాయ, ఒక రెండు టేబుల్ స్పూన్ల దాకా పచ్చి కొబ్బరి ముక్కలు, తర్వాత ఇందులోనే ఒక ఇంచు అల్లం కూడా వేసుకొని కొంచెం కచ్చపచ్చగా మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. ఇలా మిక్సీ పట్టుకున్న ఈ మిశ్రమం పక్కన పెట్టేసుకొని ఇక్కడ రవ్వ కూడా బాగా నానిపోయి ఉందండి. ఒకసారి ఈ రవ్వను కూడా కలుపుకుందాము. ఈ రవ్వ అంతా కాస్త గట్టిగా ఉంది కాబట్టి ఇందులోకి కొద్దిగా నీళ్ళు పోసుకొని కలుపుకోవాలి.
ఇలా
కొద్దిగా నీళ్ళు పోసుకొని కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా మిక్సీ పట్టుకున్న ఆ మిశ్రమం అంతా ఇందులోకి వేసుకోవాలి. ఇందులో ఒక ఉల్లిపాయను సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇందులోనే కొత్తిమీర కూడా కట్ చేసుకొని వేసుకుందాము. ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, తర్వాత రుచికి తగ్గట్లు సాల్ట్ వేసుకొని అంత ఒకసారి బాగా కలిసేటట్లు కలుపుకోవాలి. తర్వాత ఇందులోనే ఒక పావు టీ స్పూన్ దాకా బేకింగ్ సోడా వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న ఈ మిశ్రమానికి పోపు అయితే తయారు చేసుకోవాలండి. ఒక చిన్న కడాయిలో ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు నూనె వేసుకొని వేడి చేసుకొని పోపు దినుసులు వేసుకొని ఫ్రై చేసుకున్నాక అంతా ఇందులోకి వేసుకోవాలి. నేను పోపు అయితే ముందే పెట్టేసానండి. ఈ పోపు అంతా ఈ విధంగా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. పొంగనాలకు పిండి అయితే ఇలా గట్టిగానే ఉండాలండి. మరీ ఎక్కువ గట్టిగా అనిపిస్తే నీళ్ళు పోసుకోండి. మొత్తానికైతే ఈ విధంగా ఉంటే సరిపోతుంది. పొంగనాలు వేసుకోవడం కోసం పిండి అయితే రెడీగా ఉంది. ఇప్పుడు ఈ పిండితో పొంగనాలు ఎలా వేసుకోవాలో చూద్దాము. స్టవ్ మీద పొంగనాల పెన్నం పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకున్న తర్వాత పెన్నం కూడా హీట్ అవ్వాలి. హీట్ అయిన తర్వాత ప్యాన్లోకి ఈ విధంగా కొద్ది కొద్దిగా నూనె అయితే వేసుకోవాలి.
ఇలా
నూనె వేసుకున్న తర్వాత ముందుగా కలిపి పెట్టుకున్న పిండిని ఒక గరిటెతో తీసుకొని ఇలా గుంతలలోకి కొద్ది కొద్దిగా వేసుకోవాలి. ఎక్కువ నిండుగా అయితే వేసుకోవద్దండి, కొద్ది కొద్దిగానే వేసుకోవాలి.
అన్ని రంధ్రాలలో ఇలా పిండి అంతా వేసుకున్న తర్వాత మంట సిమ్లోనే పెట్టుకొని మూత పెట్టేసుకొని బాగా కుక్ చేసుకోవాలి. ఒకవైపు బాగా కాలిన తర్వాత ఇప్పుడు మరోవైపు కూడా తిప్పుకోవాలి. ఇలా అన్నీ మరోవైపు కూడా తిప్పుకున్నాక మంట సిమ్లోనే పెట్టుకొని మళ్ళీ ప్లేట్ మూసి పెట్టుకొని రెండు వైపులా మంచిగా కాలనివ్వాలి. చూసారు కదా, పొంగనాలన్నీ రెండు వైపులా ఈ విధంగా బాగా కాలిన తర్వాత ఇవన్నీ ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా పొంగనాలన్నీ తీసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత మిగతా పిండి కూడా సేమ్ ఇదే విధంగా పొంగనాలు అయితే తయారు చేసుకోవాలి. ఇలా మిగతా పిండితో కూడా పొంగనాలు అయితే తయారు చేసుకొని అన్నీ ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, మొత్తం పిండి అంతా ఈ విధంగా పొంగనాలు అయితే తయారు చేసుకొని పెట్టుకున్నాను. ఒక కప్పు బొంబాయి రవ్వకి నాకు ఇరవై నాలుగు వరకు పొంగనాలు అయితే వచ్చాయి. ఫ్రెండ్స్ చూసారు కదా, చాలా సింపుల్గా ఉదయం టిఫిన్లోకి ఇలా ఈజీగా అయితే తయారు చేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి, టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటాయి. ఫ్రెండ్స్ మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఫస్ట్ టైం ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇలాంటి టేస్టీ రెసిపీస్ కోసం పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.